Hello friends, welcome to CVK Railways. So Guntur Guntakal మధ్య ప్రయాణిస్తున్న ప్రయాణికులకి శుభవార్త. అదే Train No 17228, 17227 Guntur Dhone Guntur ఎక్స్ప్రెస్ని తిరిగి పునః ప్రారంభిస్తున్నారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వివరాలకు వెళ్తే Train No 17228 Guntur Dhone express, ఈ ట్రైన్ని మనకి జూలై 1 నుంచి జూలై 31 వరకు అయితే క్యాన్సిల్ అయితే చేశారు కదా. సో ఆ ట్రైన్ అయితే మనకి జూలై 21వ తేదీ నుంచి అయితే రిజిస్టర్ చేస్తున్నారు. అలాగే Train No 17227 Dhone Guntur express, ఈ ట్రైన్ కూడా సేమ్ జూలై 2వ తేదీ నుంచి ఆగస్టు 1వ తేదీ వరకు అయితే రద్దు చేస్తున్నారు. రీమార్క్స్ వచ్చేసి మనకి ఈ ట్రైన్ కూడా జూలై 22వ తేదీ నుంచి అయితే రీస్టోర్ చేస్తున్నారు. అలాగే దీనికి రేక్ షేరింగ్ ఉన్న Train No 17282 Narsapur Guntur express, అలాగే Train No 17281 Guntur Narsapur ఎక్స్ప్రెస్ని కూడా సేమ్ ఇదే విధంగానే జూలై 1 నుంచి 31 వరకు అయితే క్యాన్సిల్ చేస్తున్నట్లుగా ఇంతకుముందు అయితే వీడియోస్లో చెప్పాను కదా, అది కూడా గుంటూరు విజయవాడ మధ్య పాక్షికంగా రద్దు చేస్తున్నారని. సో ఇప్పుడు ఆ పాక్షికంగా కూడా రద్దు అనేది రీమార్క్స్ వచ్చేసి మనకి ఈ ట్రైన్ ఫుల్గా అంటే గుంటూరు నుంచి నర్సాపూర్ వరకు అయితే ఈ ట్రైన్ కూడా రీస్టోర్ అయితే చేస్తున్నారు. నర్సాపూర్ నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు 21వ తేదీ, అలాగే గుంటూరు నుంచి నర్సాపూర్ వెళ్ళేటప్పుడు 22వ తేదీ అయితే ఉంటుంది ఈ నెల. సో మొత్తానికైతే తిరిగి మన గుంటూరు డోన్, డోన్ గుంటూరు ఎక్స్ప్రెస్ అనేది తిరిగి ప్రారంభిస్తున్నారు. సో ప్రయాణికులు గమనించగలరు, గుంటూరు నుంచి డోన్కి మొదటిసారిగా ఈ నెల 21, అలాగే డోన్ నుంచి గుంటూరుకి మొదటిసారిగా ఈ నెల 22వ తేదీ నుంచి అయితే ప్రారంభమవుతుంది. సో ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.